కాశీ వెళ్ళినప్పుడు చాలామంది ఇష్టమైన ఫలం ఉండ వదిలేస్తారు కదా, ఒక కా కూరగాయ ఒకటి, పండు ఒకటి వదిలేస్తారు. చాలామంది మాకు ఇష్టమైన కాకరకాయ వదిలేసాం, బంగాళదుంప వదిలేసాం అని చెప్తూ ఉంటారు. సో నేను అది అవును, అలా నేను చాలామంది దగ్గర విన్నాను. మొట్టమొదటిసారి నాకు మీరు చెప్పారు ఏమని, ఫలం అంటే ఆ ఫలం కాదు పాప ఫలం అని. తర్వాత నాకు అది ఎంత సిల్లీగా అనిపించిందంటే విషయం తెలిసాక, అయ్య బాబోయ్ ఇంతమంది మేధావుల్ని కలిశాను, మాట్లాడాను, మా తాతగారు, మా అమ్మమ్మగారు, మా అమ్మగారు ఎవ్వరికీ తెలియదు ఆ విషయం. అదొక పిచ్చి భ్రమలో పడేసి ఉంచారు, మీరు చెప్పే వరకు తెలియదు ఈ విషయం నాకు.
అదే అదేలేండి అవన్నీ
అప్పుడు నేను మా అమ్మకి చెప్పాను, అమ్మ ఫలం అంటే అది కాదంట, ఫలం అంటే పాప ఫలితం వదిలేయడం అని. దానికి కథలు అల్లేసుకుని పండు వదిలేసి కాయ వదిలేసి పిచ్చోళ్ళలాగా ఇష్టమైన వదిలేసుకుని వచ్చేస్తారు అనవసరంగా. చా నాకు జాంకాయ అంటే చాలా ఇష్టం అండి, కానీ కాశీలో వదిలేశాను అని చెప్తారు.
అని దుఃఖపడుతూ ఉంటారు జీవితం అంతాను, తినలేకపోతున్నా తినలేకపోతున్నా.
<laughs>